మొత్తం ఒకటే అని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, మాచర్ల కోర్టు. ఆయన క్వాలిఫైడ్ అన్నాడు అప్పుడు చైర్మన్, మాచర్ల చైర్మన్. ప్రతిపక్షాలు ఆయన మీద దుమ్మెత్తి పోశారు, ఈయన జంగం క్యాండిడేట్ కాదు లింగాయత్ కాబట్టి ఈయన ఎన్నిక చెల్లదు అని. Court have a given direction, Lingayat జంగమ ఒక్కటే అని ఈ పేజీలో వాళ్ళ దగ్గర పుస్తకం నా దగ్గర ఉంది, ఆ జడ్జిమెంట్ రాపించింది. కాబట్టి మనం కూడా లింగాయత్ జంగమ అనేది సపరేట్ చేయకూడదని నేను కోరుతున్నాను. అంతా ఒకటే, వీరశైవ లింగాన్ని ఆధారం చేసే వాళ్ళంతా ఒకటే. మన అక్కమాదేవి గారు ఉన్నారు మన కర్ణాటక, ఆమె ఇప్పుడు శ్రీశైలము రైట్ బ్యాంక్ కెనాల్ దగ్గరనే ఆమె గుహలు ఉన్నాయి, అక్కమాదేవి గుహలు. మనం అక్కమాదేవిని కూడా ఆరాధిస్తున్నాము, శ్రీశైలం మల్లికార్జున స్వామిని ఆరాధిస్తున్నాము. మనము కర్ణాటక కూడా మనకు లింక్ ఉంది. కాకుంటే మన లింగాయత్ పాపులేషన్లో బ్యాక్వర్డ్ జిల్లా ఏదంటే కర్నూలు జిల్లా. లింగాయత్ పాపులేషన్లో ఎక్కువ ధనవంతులు ఉండేది ఒక 2% 3% కంటే ఎక్కువ లేరు. మిగతా మధ్యతరగతి వాళ్ళకు 30%, మిగతా 60% సామాన్యంగా ఏదో జీవనం చేసుకుంటుండే వాళ్ళే. కాబట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలంటే, వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు మెరుగుపరచాలంటే సంఘం యొక్క కార్యక్రమాలు చాలా అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినట్టు ఇంతకుముందు సంఘం వాళ్ళు ప్యాంప్లెట్ చూసినాను, వాళ్ళు ఒక్కది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. కేవలం ఏమంటే బసవ జయంతికి ఊరేగింపు చేయడము, కార్తీక మాసంలో భోజనాలు పెట్టడం, ఇదే జరిగింది. ఇదే ధర్మనంలో నేను ఒకసారి భోజనాన్ని అరేంజ్ చేసాను. మేము సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన ట్రెజరర్గా ఉన్నాడు, శంకరప్ప అని, శంకరయ్య అని, టీచర్ శంకరయ్య ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు. అప్పుడు సంఘం సజావుగా జరిగింది. నా అయిపోయింది. నేను తర్వాత వేరే వాళ్ళు తీసుకున్నారు సంఘాన్ని. ఇప్పుడున్న సంఘం వాళ్ళు ఏం చేస్తున్నారనేది దయచేసి మీరు ఆలోచించండి. ప్రత్యేకంగా నేను వ్యతిరేకంగా చెప్పేది ఏం లేదు. వాళ్ళు చేసిన మేనిఫెస్టోలో ఉంది. అదిగా కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారము ఈ సంఘం ఎన్నాళ్ళు ఉండాలని వాళ్ళు చెప్పినారు. తర్వాత ఎలక్షన్స్ జరగాల, ఓటర్ లిస్ట్ తయారు కావాలా. వీరశైవ లింగాయత్ నంద్యాలనా, నంద్యాల మండలమా, నంద్యాల తాలూకానా, లేకపోతే నంద్యాల జిల్లా అనేది నంద్యాల పట్టణానికే పరిమితం. కాబట్టి ఈ సమాజంలో నంద్యాల పట్టణంలో ఎంతమంది వీరశైవ లింగాయత్ కుటుంబాలు ఉన్నారు, వాళ్ళ యొక్క పాపులేషన్ ఏమిటి, పిల్లలు ఎంతమంది, మేజర్లు ఎంతమంది, పెళ్లి కాని వాళ్ళు ఎంతమంది, అవన్నీ కూడా వివరాలు సేకరించాల్సిన అవసరం సంఘానికి ఉంది. ఈరోజు సంఘాన్ని అడిగితే ఏమీ చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఊరికి ఊరేగింపులు, ఆ భోజనాలు కాదు ముఖ్యం మనకు కావాల్సింది. సంఘం యొక్క శ్రేయోభిలాషం. ఎవరైనా బాధపడితే ఆ సంఘానికి అడ్డుకోవాలా ఇతని బాధ నివారించడానికి. నేను కూడా ఒక బాధితున్నే ఆ సంఘంలో వాళ్ళతో, నా బాధలు చెప్పుకోకూడదు. నేను కూడా ఒక బాధితున్నే. నేను 1,30,00,000 రూపాయలు నష్టపోయినాను నా సంఘం వాళ్ళ లెక్కతో. అది వేరే విషయం, నా వ్యక్తిగతమో అది ఏమనుకోవచ్చు. కానీ సంఘం కూడా డిస్కషన్ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. 1,30,00,000 రూపాయలు నా ఆస్తిని వేరే ఒక వ్యక్తి రిజిస్టర్ చేసుకున్నాడు నా పేరు మీద, నా పేరు మీద కాకుండా అతని పేరు మీద, నా పేరు చెప్పి.
అది వేరే వ్యక్తిగతం నాది అనుకుంటే మీరు వదిలేసేయండి. లేదా సంఘపరంగా ఏమైనా చర్యలు తీసుకోవాలనుకుంటే సంఘపరంగా చర్యలు తీసుకోండి. కానీ ఏమిటంటే సంఘం బాగా ఉండాలి, సంఘం డెవలప్ కావాలని నా కోరిక తప్ప సంఘాన్ని ఏ చెడగొట్టాలని కానీ ఎటువంటి ఉద్దేశం నాకు లేదు. కాబట్టి సంఘంలో ఉన్న వ్యక్తులు, ఇప్పుడు ఉన్న సంఘం కానీ ఎవరిని వ్యక్తిగతంగా నేను విమర్శించదలుచుకోలేదు. సంఘం యొక్క యాక్టివిటీస్ బాగాలేవని మాత్రం నేను చెప్పగలను. కాబట్టి ఆ సంఘాల యాక్టివిటీస్ ఇప్పుడు మనకు దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉంది, అంత ఇళ్ల స్థలాలు పట్టాలు, అది పట్టాలు, ఇది పట్టాలు, ఇది పట్టాలు, 18 సెంట్ల స్థలము, 18 సెంట్లు నేను దాదాపు 20 సార్లు కొలిచింటాను. ఆ కంప కొట్టి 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 ఆ మస్జిద్ ఈద్గా దగ్గర. సరే ఇప్పుడు కూడా కొలిచినాను, అది 4000 కానీ గుర్తా చెప్పినారు. అది 10,000 రూపాయలు దాదాపు వసూలు చేస్తున్నారు నెలకు. అక్కడ పెద్ద 18 సెంట్లు, 18 సెంట్లు మొత్తం.
4,000 ఎవరిస్తారు? మరి ఎప్పుడు తీసుకున్నారు, ఎవరు?
అది 18 సెంట్లు వీరశైవ సంక్షేమ సమాజానికి అని నేను, సిద్ధార్థ గారు, శంకరయ్య గారు కలిసి రిజిస్టర్ చేయించినాము. తర్వాత గ్రామములట నంద్యాల పట్టణంలో అన్ని సేకరించి మొత్తము ఇత్తడి సామాను, అండాలు కానీ, భోజనాలు కానీ, వసతులు కానీ అన్నీ కూడా బసవేశ్వర దేవుని పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ సామాను ఎవరి దగ్గర ఉంది, ఎంత లిస్ట్ ఉండేది నాకు తెలియదు.
మీ హయాంలోనే అమ్మినారు.
అప్పుడు జరిగినాయి అన్నీ అమ్మినారో ఏమో నాకు తెలియదు. ఇప్పుడు ఆ లిస్టు ఎవరంటే ఎవరిని అడగాలి మళ్ళీ కొత్త పాత సంఘాన్ని, ఎక్కడుంది మీ లిస్టు, ఎవరైనా అడిగే వాళ్ళు ఎవరైనా ఉండాలి మీలో వచ్చిన వాళ్ళలో. కాబట్టి కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, మనం ఏం చేయలేము. కాబట్టి మనం కూడా బాధ్యతాయుతంగా మనం ఎవరి మీద పోట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసే తప్పుడు పనులను మనం ఎత్తి చూపాల్సిన బాధ్యత మనకుందని మాత్రం నేను తెలియజేస్తున్నాను అందరికీ కూడా. దయచేసి నేను చేసిన మాటలు ఏమన్నా తప్పుగా ఉంటే దయచేసి క్షమించాలని కోరుతున్నాను.
ఆయన ఈయన ఇద్దరు కలిసి వచ్చినారు. ఇద్దరు అభిమానంగా ఉంటే సంతోషమే. కానీ అట్లా కాకుండా మరొక విధంగా వచ్చింటే నాకు సంబంధం లేదు. నువ్వు తెచ్చిన పళ్ళు కూడా నాకు ఇష్టం లేదు అన్నా నేను అనలేదు. ఆయన చెప్పేది నాకు తీసుకోవడం ఇష్టం లేదు. డబ్బులు వేయవయ్యా బ్యాంకులో అన్నాడు. 3వ ఆగస్టు 3, 2022 వేస్తానన్నాడు. వేస్తానంటే 10 రోజులు వేస్తానన్నాడు. 10 రోజులు 15 రోజులు టైం తీసుకో. ఆగస్టు 18 నాటికి వీరశైవ సంక్షేమ సమాజం పేరుతో బ్యాంకులో వేయాలి. అయిపోయింది. తర్వాత ఇదే విషయము జంగమ సమాజం నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని నా కొడుకు అంటే లక్ష్మీ సిద్ధార్థ గారు, మఠం పూలమఠం చంద్రశేఖరు తదితరులు అందరూ సమావేశమై డబ్బులు ఎప్పుడు వేస్తాము అన్నారు. మరి ఎప్పుడు వేస్తానని చెప్పినాడో ఆయనకే తెలుసు, చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆ స్థలానికి వీరశైవులు కానీ మహేశ్వరులు కానీ డబ్బు రూపేణా ఒక్క రూపాయి ఎవరు ఇవ్వలేదు. సినిమాలు వేయగా వచ్చిన డబ్బుతో, పాత సామాన్లు బాడిగకిస్తే వచ్చిన డబ్బుతో ఆ స్థలం 30,000 ఇచ్చి కొన్నాము. ఈయన ఈ నాగప్ప గారే నేనే మొట్టమొదటి 12,000 కొన్నాను ప్రజానాయకుడు 1 ఎకరాలు. అదే భూమిని ఈయన 35,000 కొన్నాడు. మీ ఇష్టం, సమాజం వాళ్ళు చేసుకోండి, నేను ఇస్తానన్నాడు. సమాజం వాళ్ళు నువ్వు చేసిస్తే తీసుకుంటాము, నువ్వు చేస్తే నువ్వు ఇస్తావంటే నేను వాళ్ళకి చెప్పాను, నేనే డబ్బు ఇస్తాను, రిజిస్టర్ చేసుకోండి. ఆ దానికి కుదరలేదు. ఈయన ఎర్రద్వార పెట్టడంలో ఆ భూమిని అమ్ముకున్నాడు. అంటే మంచి జరగడానికి అనుకూలమైనప్పుడు ప్రబుద్ధులు, మహాకరణీయులు, మహాత్ములు అనేవారు వీరశైవులు అని నా భావం. మరి ఏదో మంచి చేద్దామని ఆయన అనుకున్నాడు. వాళ్ళ అప్ప వద్దన్నాడు, వద్దన్నా కొన్నాడు 35,000. అదే నేను కొనాలని 12,000 కొన్న భూమినే 35,000 కొన్నాడు. దాన్ని వీళ్ళు చేసుకోకపోయేటప్పటికీ ఎంతకో డబ్బులు ఎర్రద్వార పెట్టడం లాయర్ ఎర్రద్వార. మరి ఇట్లాంటి మంచి చేత ఇప్పటికీ ఆయన వచ్చి 18 ఏళ్ళు ఏం చేసినాడు? నేను ఒక్క సంవత్సరం సెక్రటరీగా ఉండి స్థలం కొన్నాను. నేను ఏ కార్యవర్గం మెంబర్ కూడా కాకుండా ఊరూరు ఇల్లు తిరిగి అందరి చేత పాత సామాన్లు సేకరించాను. అంటే నాకు సహకారం నేను ఒక్కడిని చేసేది కాదు, నాకు సహకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాత సామాన్లు ఇచ్చిన వాళ్ళు సహకరించిన వాళ్ళే, నా వెంట వచ్చిన వాళ్ళు సహకరించిన వాళ్ళే. ఇప్పుడు కూడా నేను ఒక్కటి ఈ పని చేయడం లేదు, మీ అందరి సహకారం చేస్తున్నాను. మీరందరూ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ కాని వాళ్ళు ఉన్నారు. అందరూ మనమే మంచి చేసుకుందాం, అది ఏదో రూపంగా కూర్చోవడానికి కనీసం ఒక టేబుల్ ఉండడానికి అని చెప్పాలని కూడా నా భావన. మరి మీ అభిప్రాయాలు ఏంటో ఆయన చెప్తాడు.